విశ్వాస్ కుమార్ రమేష్ జూన్ 12వ తేదీన జరిగిన ఎయిర్ ఇండియా ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన ఏకైక ప్రయాణికుడు. ప్రస్తుతం తీవ్ర గాయాలతో పోరాడుతున్నాడు. ప్రమాదంలో అతని సోదరుడు అజయ్ సహా 270 మంది మరణించారు. నాటి విమాన ప్రమాదం జరిగిన కొద్దిసేపటికే రమేష్ రక్తంతో తడిసిన బట్టలతో, గాయాల బాధతో అంబులెన్స్ వైపు కుంటుకుంటూ నడిచి వచ్చిన సీసీ కెమెరా దృశ్యాలను చూసి ప్రపంచం ఆశ్చర్యపోయింది. ప్రమాదం జరిగి నెల రోజులైనా ఇప్పటికీ ఆ విషాదాన్ని మరవలేకపోతున్నాడు. ఈ ఘటన రమేష్ను మానసికంగా ఎంతగానో కుంగదీసింది. నాటి ప్రమాదం నాటి దృశ్యాలు రమేష్ను వెంటాడుతున్నాయని, ముఖ్యంగా అతని సోదరుడి మరణం రమేష్ను కలవరపెడుతోందని అతని కజిన్ తెలిపారు. విదేశాల్లోని బంధువులు ఫోన్ చేసి రమేష్ను పరామర్శించేందుకు ప్రయత్నించగా రమేష్ ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడటం లేదని వారు తెలిపారు. నాటి షాకింగ్ ఘటన ప్రభావం వల్ల నేటికి రమేష్ కొన్నిసార్లు హఠాత్తుగా అర్ధరాత్రి మేల్కొంటున్నాడని, ఆ తర్వాత తెల్లార్లు మేలుకునే ఉంటున్నాడని వారు వాపోయారు. దీంతో తనను మానసిక వైద్యులకు చూపించి వైద్యం చేయిస్తున్నామని, ఇప్పట్లో రమేష్ లండన్ వెళ్లడని అతని స్నేహితులు తెలిపారు. జూన్ 12న గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీతో సహా 242 మంది ప్రయాణికులు సిబ్బందితో లండన్కు వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్లోని మెడికల్ కాలేజ్ కాంప్లెక్స్లో కూలిపోయింది. డయూలో నివసిస్తున్న కుటుంబంతో గడిపి తిరిగి లండన్కు వెళ్లే క్రమంలో రమేష్ సోదరుడు చనిపోయాడు. ఆ అన్నదమ్ములు ఎంతో అన్యోన్యంగా ఉండేవారని, అందుకే రమేష్ ఇంకా తన సోదరుడి జ్ఞాపకాలను మరవలేకపోతున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు.